భారీ యుద్ధానికి సిద్ధమవుతున్న ఇండియా, ఇదిగో సీక్రెట్ సంకేతం. పాకిస్తాన్తో యుద్ధం చేస్తామని ఇండియా ఇంకా అధికారికంగా చెప్పలేదు. కానీ రహస్యంగా ఒక పని చేస్తోంది. దాన్ని బట్టి భారీ యుద్ధానికి సిద్ధమవుతోందని తెలుస్తోంది. అసలేం జరుగుతుందో తెలుసుకుందాం. అలాగే రెండు దేశాల సన్నద్ధతపై ఈ స్టోరీలో వివరాలు తెలుసుకుందాం. పహల్గాంలో ఉగ్రదాడి జరిగి 10 రోజులు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ పై ఎలాంటి యుద్ధ చర్యలు తీసుకోలేదు. బాలాకోట్లో దాడి జరిగినప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో సర్జికల్ స్ట్రైక్ జరిపిన ఇండియా ఇప్పుడు అలా చేయలేదు. ఎందుకు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దీనికి బలమైన కారణం ఉంది. బాలాకోట్లో దాడి జరిగినప్పుడు ఇండియా సర్జికల్ స్ట్రైక్ చేస్తుందని పాకిస్తాన్ అనుకోలేదు. అందువల్ల సరిహద్దుల దగ్గర సైన్యాన్ని భారీగా మోహరించలేదు. కానీ తాజాగా ఉగ్రదాడి తర్వాత వెంటనే అలర్ట్ అయింది. కొంపలు మునిగినట్లు తమ సైన్యాన్ని సరిహద్దులకు పంపేసి సర్జికల్ స్ట్రైక్ కోసం భారత యుద్ధ విమానాలు తమ గగనతలం పైకి వస్తే పేల్చేయాలని ప్లాన్ చేస్తుంది. కానీ ఇండియన్ ఆర్మీకి ఇవన్నీ తెలియవా? అందుకే సర్జికల్ స్ట్రైక్ చేయలేదు. అలాగని ఇండియా సైలెంట్ గా ఉంటుందనుకుంటే పొరపాటే. మరి చాలా పెద్ద యుద్ధానికి ఇండియా ప్రిపేర్ అవుతున్నట్లు తెలుస్తోంది. పహల్గాం దాడి తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న అగ్నివీర్ల మొబైళ్లకు కేంద్రం నుంచి సందేశాలు వెళ్లాయి. వాళ్ళందరినీ ఉన్న పలంగా వచ్చేయాలని కేంద్రం ఆదేశించింది. దాంతో మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వెంటనే వెళ్లిపోయారు. కొంతమంది పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని ఆ ఏర్పాట్లలో ఉన్నవారు సైతం ఆ పెళ్లిని ఆపేసుకుని వెళ్లిపోయారు. దేశం కంటే ఏది ముఖ్యం కాదంటూ దేశభక్తిని చాటుకున్నారు. వారికి సలాం చెబుదాం. అయితే కేంద్రం వారిని ఎందుకు హడావుడిగా పిలిపిస్తోందంటే యుద్ధం కోసమే అనే విశ్లేషణ వస్తోంది. కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్లను తీసుకొచ్చిందే ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు తడాఖా చూపిస్తారని. ఎందుకంటే అగ్నివీరులంతా యువకులు, వాళ్ళలో రక్తం మరుగుతూ ఉంటుంది. దేశం కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. అంతేకాదు వాళ్ళు చాలా చురుగ్గా ఉంటారు. యుద్ధ భూమిలో మబ్బుల్లో దాక్కున్న పిడుగుల్లా విరుచుకుపడగలరు. అందుకే కేంద్రం ఇప్పుడు వారిని పిలిపిస్తోందని తెలుస్తోంది. సెలవుల్లో ఉన్నవారు సైతం నేను సైతం అంటూ వెళ్లిపోతున్నారంటే యుద్ధం జరగబోతున్నట్లే అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ యుద్ధానికి సంబంధించి 10 రోజులుగా రకరకాలుగా సన్నద్ధమవుతోంది. ముందుగా దీనిపై కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశం జరిపింది. తర్వాత అఖిల పక్షాలతో సమావేశం జరిపి అన్ని పార్టీల మద్దతు పొందింది. నెక్స్ట్ త్రివిధ దళాలతో ప్రధాని మోదీ మాట్లాడారు. ఆ తర్వాత ఎల్ఓసి సరిహద్దులకు సైన్యాన్ని తరలిస్తున్నారు. అలాగే ఎయిర్ ఫీల్డ్లను పరీక్షిస్తున్నారు. ఇంకా బాలిస్టిక్ మిసైల్స్ కూడా అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయని టాక్. అలాగే విదేశాల మద్దతు కూడా కూడగడుతున్నారు. ముఖ్యంగా అమెరికా సపోర్ట్ లభించింది. ఇవన్నీ యుద్ధ సన్నాహాలే. మరీ ముఖ్యంగా ప్రధాని మోదీ అన్న మాటను మనం మర్చిపోకూడదు. ఉగ్రవాదులు వాళ్లకు సహకరించేవారు భూమి అంచుల్లో ఎక్కడ దాక్కున్నా వెతికి మరీ శిక్షిస్తామని అన్నారు. అలాంటి వాళ్ళు దొరకాలంటే నాన్న బుజ్జి అంటే దొరకరు, తాట తీయాలి, యుద్ధం చేయాలప్పుడే చిక్కుతారు. అందుకే ఇండియా యుద్ధానికి సిద్ధమవుతోందని తెలుస్తోంది. ఎప్పుడు యుద్ధం ప్రారంభమవుతుందో తెలియదు. సహజంగా ఇలాంటి యుద్ధాలను శుక్రవారం రాత్రి ప్రారంభిస్తారు. ఎందుకంటే శని ఆదివారాలు స్టాక్ మార్కెట్లు ఉండవు, అలాగే వ్యాపార వాణిజ్యాలు జోరుగా ఉండవు. ఆ 2 రోజుల్లో ఉండే యుద్ధ తీవ్రత సోమవారం నాటికి తగ్గుతుంది. ఇదే ప్లాన్ తో కేంద్రం ఉంటే వచ్చే శుక్రవారం యుద్ధం జరగొచ్చు అనుకోవచ్చు. కానీ కేంద్రం ఏది స్పష్టత ఇవ్వలేదు, ఎలా యుద్ధం చేస్తుందో చెప్పలేదు, ఎప్పుడు చేస్తుందో కూడా చెప్పలేదు. కాబట్టి మనం అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చేయలేం. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.